నాన్ గ్రేవ్ ఉంటాయి. ఆ కేసులు తగ్గించినందుకు కూడా మనకు వచ్చింది. మిస్సింగ్ పర్సన్స్ని ఇమీడియట్గా మనం అందరినీ కూడా మనం ట్రేస్ చేయగలిగాం. దానికి అలా మొత్తం జిల్లా మొత్తం మీద అన్ని అన్ని రకాలుగా కూడా మనదే బెస్ట్ సబ్ డివిజన్ అని చెప్పేసి ఓవరాల్. నమస్కారం అండి అందరికీ. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అయ్యే ముందు ఈరోజు థర్టీ ఫస్ట్ నాడు అంతా కూడా సెలబ్రేషన్స్ అన్నీ కూడా శాంతియుతంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సుఖ సంతోషాలతోటి కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అవ్వాలని చెప్పేసి అందరికీ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కొవ్వూరు సబ్ డివిజన్లో ఉన్న పదకొండు పోలీస్ స్టేషన్లో కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి సంబంధించి మెయిన్గా మనకి ఈ సెలబ్రేషన్స్ చేసుకునే వాళ్ళు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మోటార్ సైకిల్ మీద కానీ కార్ల మీద కానీ వెళ్తున్నప్పుడు పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరు కూడా తాగి వాహనాలను నడపకూడదు. అలాగే మైనర్స్ ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు నడపకూడదు. త్రిబుల్ రైడింగ్లు వెళ్ళడం, సైలెన్సర్స్ తీసి వెళ్ళడం, జిగ్జాగ్గా వెళ్ళడం, దానివల్ల మీకు అపాయం జరగడానికి, అలాగే వేరే వాళ్ళు రోడ్డు క్రాస్ చేస్తున్న వాళ్ళు కానీ వేరే మోటార్ సైకిల్ మీద వెళ్తున్న వాళ్ళు కానీ వాళ్ళకి కూడా అపాయం జరగడానికి, యాక్సిడెంట్లు జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయం మీద తగు జాగ్రత్తలు తీసుకోవాలి. తల్లిదండ్రులు కూడా వారి యొక్క పిల్లల యొక్క మూమెంట్స్, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ ప్లేసులకి వెళ్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఏంటి అన్నది ఎప్పటికప్పుడు విషయాలు తెలుసుకోవాలని పేరెంట్స్కి మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఆడవారు ముగ్గులు వేసేటప్పుడు కానీ రోడ్డు మీద ముగ్గులు వేస్తూ ఉంటారు న్యూ ఇయర్కి, అప్పుడు కూడా ఇళ్ళ ముందు ముగ్గులు వేసేటప్పుడు రోడ్డు మీద ఎవరు వస్తున్నారు, వాహనాలు ఏమి వస్తున్నాయి, అలాగే ఏమైనా స్నాచింగ్ జరిగే అవకాశాలు ఉంటాయి, ఆ విషయం మీద కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా బార్లు, వైన్ షాపులు ఇవన్నీ కూడా ఈరోజు స్పెషల్ డే కాబట్టి పన్నెండు గంటల వరకు వైన్ షాపులు, ఒంటి గంట వరకు బార్లు కూడా, బార్ అండ్ రెస్టారెంట్లు అలౌ చేయబడతాయి. వాళ్ళ యొక్క అక్కడ అక్కడ యొక్క బందోబస్తుని వాటి యొక్క నిర్వాహకులే చూసుకోవాలి. ఎవరు గొడవ పడకుండా ఏదన్నా ఉంటే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఇంటిమేట్ చేయాలి. అలాగే బహిరంగ ప్రదేశాల్లో ఈ వేడుకలు జరుపుకునే వాళ్ళు ఎక్కువ సౌండ్స్ తోటి డీజేలు పెట్టడం ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదు. అంతా పీస్ఫుల్ మేనర్లో వాళ్ళంతా నిర్వహించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే రోడ్డు మీద ఈవ్ టీజింగ్లు కానీ అలాంటివి ఏమి జరగకూడదు. మహిళా పోలీస్ కూడా తిరుగుతూ ఉంటారు. మరియు ఈ ట్రబుల్ మాంగర్స్ ఉంటారు కొంతమంది, రౌడీ షీటర్స్ కానీ లేకపోతే గాంజాకు అలవాటు పడిన వాళ్ళు కానీ, వీళ్ళందరినీ కూడా ఈరోజు కౌన్సిలింగ్ ఉంటుంది. వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఏ విధమైన కార్యకలాపాలు అలాంటివి చేస్తే మాత్రం పోలీసు వారు దాని గురించి కేసులు పెట్టడం జరుగుతుంది. తర్వాత ఈ ఈ పండగ సీజను మనకు వచ్చేదంతా కూడా సంక్రాంతి టైం కాబట్టి చాలామంది ఇళ్ళకి తాళాలు వేసి వెళ్తూ ఉంటారు. ఇది కూడా అందరికీ కూడా మనం ఏంటంటే మనకి ఎల్హెచ్ఎంఎస్ అనే సిస్టమ్ ఒకటి ఉంది, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్. మీరు ఏదన్నా వేరే వేరే ఊరు తాళాలు వేసుకుని వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పోలీసు వారికి తెలియజేస్తే అక్కడ ఆ సిస్టమ్ బిగిస్తారు. ఏదన్నా నేరాలు చేయడానికి ఎవరన్నా వస్తే వాళ్ళ యొక్క కెమెరాల్లో వాళ్ళు మనకి చిక్కడానికి అవకాశం ఉంటుంది, ఆ నేరాలు నిరోధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పోలీస్కి తెలియజేయాలని, ఎవరైనా ఇల్లు వదిలిపెట్టి వెళ్ళేటప్పుడు తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే ఎవరు కూడా వాళ్ళ యొక్క మెయిన్ గేట్లకి తాళాలు వేస్తారు. దానివల్ల ఏమవుద్దంటే ఈ దొంగలు రోడ్ల మీద తిరుగుతున్నప్పుడు ఎవరు లేరనే విషయం దొంగలకి తెలియడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ గ్రిల్కి మెయిన్ డోర్లకి తాళం కప్పతోటి డోర్ వేయకూడదు. అలా ఆ జాగ్రత్త కూడా తీసుకోవాలని చెప్పేసి మనం చేస్తున్నాం. ఇలాగా తాగి రోడ్ల మీద గుంపులుగా కూడా తిరగడానికి వీల్లేదు. కొత్త సంవత్సరం కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళ యొక్క సేఫ్టీ, ఎదటి వాళ్ళ యొక్క సేఫ్టీ అది తీసుకోవాలి. ప్రాణం చాలా విలువైంది. ఏ చిన్న అజాగ్రత్తతోటి చేసినా కూడా వేరే వాళ్ళకి దెబ్బలు తగిలే అవకాశం ఉంది కాబట్టి అలాంటివి జరగకూడదు. మా సబ్ డివిజన్ తరపున, కొవ్వూరు సబ్ డివిజన్ తరపున అంతా కూడా పీస్ఫుల్ మేనర్లతోటి ఈ సంక వచ్చే సంక్రాంతి కానీ అలాగే కొత్త సంవత్సరం కానీ అందరూ కూడా సెలబ్రేట్ చేసుకుంటారని, ఏ విషయం ఉన్నా కూడా ఇది తెల్లవారులు కూడా పోలీస్ పెట్రోలింగ్ ఉంటుంది. అన్ని పోలీస్ స్టేషన్ ఏరియాలో బీట్లు ఉంటాయి, అలాగే పికెట్లు ఉంటాయి. ఏమున్నా కూడా పోలీసు వారికి తెలియజేయాలని మరి ఒక్కసారి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం మా కొవ్వూరు సబ్ డివిజన్ తరఫున అంతా కూడా మంచి పెర్ఫార్మెన్స్ చేయడం జరిగింది. కేసులు తగ్గించడంలో కానీ, అదేవిధంగా ప్రాపర్టీ రికవరీలో కానీ, అదేవిధంగా రోడ్డు యాక్సిడెంట్లు తగ్గించడంలో కానీ, ఇండివిజువల్గా వారెంట్లు తగ్గించడంలో కానీ అన్ని విధాలా కూడా ఈస్ట్ గోదావరి జిల్లాలోనే కొవ్వూరు సబ్ డివిజన్ నెంబర్ వన్గా వచ్చింది, బెస్ట్గా వచ్చింది. దాని గురించి మనకి మొత్తం తొమ్మిది అవార్డులు ఎస్పీ గారు మనకి ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా కూడా అన్ని సబ్ డివిజన్లో కల్లా కొవ్వూరు సబ్ డివిజనే బెస్ట్గా వచ్చింది. దానికి ప్రజలంతా, మా సిబ్బంది వాళ్ళ యొక్క కష్టం దీంట్లో ఉంది. అందరూ కూడా బాగా అలర్ట్గా వాళ్ళ యొక్క ఉద్యోగాలు నిర్వహించారు. అదేవిధంగా పాత్రికేయ మిత్రులు కానీ ప్రజలు కానీ మాకు కోఆపరేట్ చేశారు. కొత్త సంవత్సరంలో కూడా అదేవిధంగా కోఆపరేట్ చేయాలని చెప్పేసి మరి ఒకసారి మనం చేసుకుంటున్నాం. Thank you.